Repu mangalavaram, అలానే అధిక శ్రావణ మాసంలో వస్తున్నటువంటి పౌర్ణమి ఆగస్టు ఒకటవ తారీఖు అధిక శ్రావణ మాసం మంగళవారంతో కలిసి వస్తున్నటువంటి రోజు. ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది. ఈ పౌర్ణమి అనేది చాలా విశేషమైనటువంటిది. అధిక మాసంలో వచ్చింది కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటిది. మళ్ళీ ఈ రోజు రావాలి అంటే మళ్ళీ మూడు సంవత్సరాల వరకు వెయిట్ చేయవలసిందే. మరి ఈ అధిక పౌర్ణమి రోజున ఏం చేయాలి, ఒక్క rupaitho ఏవి ఏ పరిహారం చేస్తే కోట్ల రూపాయలు వచ్చి పడతాయో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు అధిక శ్రావణ మాసంలో చేసే పనులేంటి, చేయకూడని పనులు పనులు ఏంటి, అదేవిధంగా అధిక శ్రావణ పౌర్ణమి రోజున ఏ పనులు చేస్తే సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అధిక శ్రావణ మాసం అనేది ప్రతి సంవత్సరము రాదు, మూడు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. అధిక శ్రావణ మాసంలో కొత్త పనులు ప్రారంభించకూడదు, కానీ డబ్బులు ఇచ్చిపుచ్చుకోవడం వంటివి చేసుకోవచ్చు. కొత్త పనులు అంటే నూతన కార్యక్రమాలు ఏవైనా గృహప్రవేశం, శంకుస్థాపన, వివాహాది శుభకార్యాలు, చెవులు కుట్టించడం వంటి శుభకార్యాలు ఈ అధిక శ్రావణ మాసంలో చేసుకోకూడదు. అధిక మాసం అనేది పురుషోత్తమ మాసంగా కూడా పిలువబడుతుంది. పురుషోత్తమ మాసం అని ఎందుకు పిలుస్తారు అంటే శ్రీవారు సాక్షాత్తు ఈ అధిక శ్రావణ మాసాన్ని అంటే అధిక మాసాన్ని సృష్టించారు కాబట్టి ఈ మాసాన్నే పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ అధిక మాసంలో చేసే పూజలు పరిహారాలకి అత్యంత శక్తి ఉంటుంది. అధిక మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అధిక మాసంలో వరలక్ష్మి వ్రతం చేయకూడదు, కానీ లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చు. ఇలా చేస్తే మీకు చాలా మంచి ఫలితం కలుగుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారు. అందులోనూ అధిక శ్రావణ మాసంలో మనకు పౌర్ణమి కలిసి వచ్చింది, అది కూడా మంగళవారం రోజు. మంగళవారం అంటే లక్ష్మీవారంగా పిలువబడుతుంది. మంగళవారం అంటే మంగళకరమైనటువంటి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. మంగళవారం రోజు లక్ష్మీ పూజకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మంగళవారం రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దుఃఖాలు శోకాలు అన్నీ కూడా దూరమైపోతాయి. కష్టాలు కన్నీళ్ళు ఇక మన దరిదాపుల్లో కూడా ఉండవు. ఈ అధిక శ్రావణ మంగళవారంతో పౌర్ణమి కలిసి రావడం చాలా అంటే చాలా విశేషం. ఈ విశేషమైన రోజున ఒక్క rupaitho పరిహారం చేసి చూడండి, కోట్ల రూపాయలు సంపాదించగలుగుతారు. ఒక్క రూపాయే కదా అని ఎప్పుడూ కూడా చీపుగా తీసి పడవేయకూడదు. ఒక్క రూపాయి లేనిదే కోట్ల రూపాయలకు విలువ కూడా ఉండదు. ఒక్క రూపాయితోనే ఏదైనా మొదలవుతుంది. ఎంత డబ్బుని లెక్కించినా ఒకటి నుండే ప్రారంభమవుతుంది. ఎన్ని అంతస్తుల మేడను ఎక్కినా ఒక అంతస్తు నుండే, ఒక మెట్టు నుండే ప్రారంభమవుతుంది.
ఆ తొలి మెట్టు లేనిదే మనం ఏ స్థాయికి చేరుకోలేము. కాబట్టి తొలి మెట్టుని కావచ్చు, ఒక్క రూపాయిని కావచ్చు, ఎప్పటికీ తక్కువ అంచనా వేయకూడదు. అలానే ఎవరైనా సరే పేదవారిని కూడా కించపరచకూడదు. పేదరికం నుండే అందరం కూడా ఒక మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళం. పుట్టుకతో మనం తెచ్చింది బంగారం, డబ్బు, నగలు ఏదీ ఉండదు. మనం పెరిగిన కొద్దీ మన కష్టంతో సంపాదించుకున్న డబ్బుతోనే ఎదిగి ఒక మంచి స్థాయిలో నిలబడుతూ ఉంటాము. కాబట్టి ఎవరూ కూడా పుట్టుకతో ఏదీ తీసుకొని రారు, అది అలానే మరణాంతరం ఏదీ తీసుకొని వెళ్ళరు. ఉన్నన్ని రోజులు జీవితంలో ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని కష్టపెట్టకుండా, అందరినీ హ్యాపీగా ఉంచుతూ అందరిలో మనం ఆనందంగా ఉంటూ జీవించడమే ఒక మంచి మనిషి లక్షణం. మరి అలాంటి మంచి లక్షణాలు ఎవరికైతే ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి వద్దన్న స్థిర నివాసం చేస్తూ ఉంటుంది. చాలామందికి అత్యాశ ఎక్కువగా ఉంటుంది. డబ్బులు ఉంటే చాలు ఇంకా మనం అన్నీ ఉన్నట్టే అని చాలామంది డబ్బుని చూసుకొని చాలా పొగరుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి చోటు లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఒకవేళ ఉన్నా తాత్కాలికంగా ఉంటుంది. వారు పూర్వజన్మలో ఏదో ఒక మంచి పని చేయడం వల్ల లక్ష్మీదేవి వారి దగ్గర ఉండడం జరుగుతుంది. కానీ మళ్ళీ ఆ రుణం తీరిపోగానే లక్ష్మీదేవి వారి దగ్గర నుండి వెళ్ళిపోతుంది. అలాంటి వారికి ఆ విషయం తెలియక డబ్బుని చూసుకొని ఎంతో పొగరుగా ప్రవర్తిస్తూ ఇతరులని కించపరుస్తూ ఉంటారు. అలాంటి వారి దగ్గర లక్ష్మీదేవి శాశ్వతంగా అస్సలు నిలవను అని ఎప్పుడో చెప్పింది. కాబట్టి ఎప్పుడూ కూడా తక్కువ అంచనా దేనిని వేయకూడదు. ఒక్క రూపాయిని కావచ్చు, తొలి మెట్టుని కావచ్చు, పేదవారిని కావచ్చు, డబ్బు లేని వారిని కావచ్చు, ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ఒక్క rupaitho చేసే పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఒక రూపాయి నాణెం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం ఏదైనా కట్నం కానీ లేదా ఇతర ఏదైనా చదివించే సమయంలో కూడా పది రూపాయలు వంద రూపాయలతో పాటు ఒక రూపాయిని వేస్తూ ఉంటాము. అప్పుడే అది ఒక విలువైన వస్తువుగా మారిపోతూ ఉంటుంది. ఒక్క rupaitho చాలా విలువలు వస్తూ ఉంటాయి. కాబట్టి రూపాయిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. మరి rupaitho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక రూపాయి కాయిన్ను వేయండి. అలానే అందులో కొంచెం పసుపు కుంకుమను వేయండి. దానిని ఒక చిన్న మూటలాగా తయారు చేయండి. దానిని తీసుకొని వెళ్ళి, అంటే ఆ మూటను తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టి ఆ మూటకి కొంచెం పసుపు కుంకుమ వేసి కొన్ని అక్షంతలు వేసి ఆ మూటకి ధూపం దీపాన్ని చూపించి మీ రెండు చేతులు జోడించి నమస్కరించుకొని మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. కష్టాల నుండి బయటపడాలి అని అమ్మవారిని వేడుకోండి. mangalavaram పౌర్ణమితో కలిసి వచ్చిన రోజు పవిత్రంగా ఉంటుంది. ఈ రోజున చేసే పూజకి ఎంతో పుణ్యఫలం ఫలితం ఉంటుంది. పరిహారానికి మహా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేయండి. తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తరువాత ఆ మూటను తీసుకొని వెళ్ళి మీరు డబ్బుని దాచే ప్రదేశంలో ఉంచండి. అలా ఒక రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు బుధవారం అందులో ఉన్న రూపాయి కాయిన్ని తీసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో ఆ రూపాయి కాయిన్ని ఉంచండి. అలానే ఆ ఎరుపు రంగు క్లాతుని మాత్రం మీరు ఎవరు తొక్కని ఒక చెట్టు కింద కావచ్చు, పారే నీటిలో కావచ్చు వేయండి. ఇలా వేయడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. అలానే ఈ అధిక శ్రావణ మాసం mangalavaram రోజున వచ్చిన పౌర్ణమి కాబట్టి దానం, ధర్మం, స్నానం, జపానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. మన హిందూ పురాతన ధర్మాల ప్రకారం దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దానం చేయడం వల్ల దా జాతక దోషాలు తొలగిపోతాయి. మన జీవితంలో ఎదగడానికి ఉపయోగపడే ఎన్నో మంచి శుభ ఫలితాలు అనేవి లభిస్తాయి. అన్నింటినీ మించి లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. అమ్మవారు పేదవారిలో కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పేదవారిని ఎప్పుడూ తక్కువగా చీప్గా చూడకుండా మనకు తోచినంత సహాయాన్ని చేస్తే గనుక అలాంటి వారి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని, వందలు వే వేలు లక్షలు కోట్లు సంపాదించడానికి అమ్మవారు ఎప్పుడూ దీవిస్తారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ అధిక శ్రావణ మాసం మంగళవారంతో కలిసి వచ్చిన పౌర్ణమి రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. వీలైనంత సహాయాన్ని, దానాన్ని, ధర్మాన్ని చేయండి. మీరు నదీ స్నానాలు, పుణ్య పుణ్యనది స్నానాలు ఆచరించే వీలుంటే గనక తప్పనిసరి ఆచరించండి. జన్మ జన్మాల దరిద్రాలు కూడా తొలగిపోవడం జరుగుతుంది. జాతక దోషాలు పట్టి పీడిస్తున్నటువంటి శనీశ్వరుని బాధలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితాంతం డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.